భోగే రోగభయం, రూపే జరాద్భయం, విత్తే నృపాలాద్భయం, బలే రిపుభయం, శాస్త్రే వాదభయం, గుణే ఖలభయం అన్నట్లుగా భోగములలో మునిగి తేలువానికి రోగముల వలన, అందమైన వానికి ముసలితనము వలన, ధనవంతునకు ప్రభుత్వము వలన, బలవంతునకు శత్రువు వలన, శాస్త్రజ్ఞునకు వాదన వలన, గుణవంతునకు దుర్మార్గుని వలన ఎప్పుడూ భయము తప్పదు. లోకమున భయము లేనివాడు భక్తుడు మాత్రమే. కనుక శ్రీమన్నారాయణవతారుడైన బ్రహ్మంగారిని నిత్యము సేవించి సుఖించి తరించండి. స్వామి అనుగ్రహం మీకు సర్వదా కలుగగలదు. భక్తులారా, బ్రహ్మంగారి దివ్యానుగ్రహం పొందిన వారికి ఏ భయము లేదు, రాదు. సకల సుఖములు మోక్షము లభించును.